అలాంటి అవకాశం కూడా మనకు ఉంది కాబట్టి సోదరులు నన్ను మొన్న ఒక చిన్న మీటింగ్ ఒక మధ్యస్థం పోతే గౌడు కూర్చునేదానికి కూడా మనకేమి లేదు అన్నప్పుడు, అయా నాది ఒకటి ఉంది, ఏమంటే ఇస్తాను టెంపరవరీగా, ఏది మీరన్నీ సెటరేట్ చేసి షాపులన్నీ సెటరేట్ చేసుకునేదానికి అవకాశంగా ఉంచే పని అయితే ఇస్తాను, అన్ని వసతులు ఉన్నాయి, ఇంకా ఏదన్నా చైర్స్ కూడా ఉన్నాయి నా దగ్గర ఇస్తాను, మీరు వాడుకోండి. ఏదో ఎవరో ఒకరు ముందుకు రాకపోతే టౌన్లో మనకంటే చాలా పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు ఉన్నారు, ఉన్న అవకాశం ఉంది కాబట్టి నేను ఇస్తాను. బొల్లేని పక్కన నా కాంప్లెక్స్, ఆ కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోరు ఒక పోర్షను మీకు నా ఆఫీస్ ఎంత ఉందో అంతే ఆఫీస్ మీకు కూడా ఇస్తాను. ఈ టెంపరీగా ఈ సెటరేట్ చేసుకున్నట్టు పెద్దలు గౌరవులు అందరూ చెప్పినట్టు వాళ్ళ విధానాలు మీకు నచ్చితే తీసుకోవచ్చు, నేను అవకాశం ఇస్తున్నా. కానీ ఇందాక చెప్పినట్టు గౌడు సోదరులందరూ కూడా డబ్బులు పోతాయి వస్తాయి అనేది కాదు, మనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఏదో కష్టమో సుఖమో అందరం కూడా ఒక మండలంలో ఒక షాప్ వస్తే ఆ మండలంలో ఉన్న ట్యాపర్స్ అందరినీ కూడా కలిపి వాళ్ళకి 20 పైసలు వస్తే 5-5 పైసలు నలుగురు తీసుకుంటారు. ఆ విధంగా మీరు కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
దయాకరణ చెప్పిన విషయం ఏంటంటే, మనం అనేవాళ్ళు ఎవరు కానీ నష్టపోకుండా ముందుకు తీసుకొని పోవాలనే ఉద్దేశంతో చెప్పారు. అది మంచి సలహానే, అందరూ పాటిస్తే బాగుంటే.
నెల్లూరు జిల్లా గౌడ సంఘం ఈరోజు మేము గౌడ సంఘీయులంతా నెల్లూరు జిల్లా తరఫున అందరినీ కూడా పిలిపించి కారీ ట్యాపర్స్ సొసైటీ ప్రెసిడెంట్ని ఈరోజు మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి మంచి హృదయంతో మాకు 10% బ్రాందీ షాపుల్లో మీరు 10% రిజర్వ్ చేయటం మాకు ఇది చాలా గొప్ప విషయం. ఏ నాయకుడు కూడా ఇప్పటిదాకా చేయనటువంటి విషయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుర్తించి ఈ గౌడ్లు కూడా ఈ ఒక్క సొసైటీకి మనకు అవసరం అని ఆర్థికంగా దెబ్బతిని ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా బలపడాలని చెప్పి 10% కేటాయించినందువల్ల ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా తెలుగుదేశం తరఫున గెలిచిన వాళ్ళు మా గౌడాస్కి ఇచ్చినట్టు కోటాని సహకరించి మేము షాపులు పెట్టుకునేదానికి మాకు ఫుల్ మద్దతు ఇస్తారని కోరుకుంటూ ఈరోజు మేము అందరం కూడా జిల్లా మొత్తం మీద పెద్దలు, గౌడ పెద్దలు, నాయకులు, ఈ వ్యాపారంలో ఆరితేరినటువంటి నాయకులు అందరూ కూడా ఈరోజు వచ్చున్నారు. వాళ్ళందరూ వచ్చి ఒక కుటుంబ సభ్యుల్లాగా మీటింగ్ పెట్టుకున్నాం. మీటింగ్ పెట్టి అందరం కలిసికట్టుగా ఉండాలి. ఈ 23 షాపులు గౌడ కులస్తులకు రావాలి. ఈ 23 షాపులను ఒక్క గౌడ కులస్తులే మెయింటెనెన్స్ చేయాలి. మా షాపులు మాకు రావాలి అని చెప్పి ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాం. దీనికి ప్రత్యేక ధన్యవాదాలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఎన్డీఏ గవర్నమెంట్కి, ఎన్డీఏలో ఉన్న నారా చంద్రబాబు నాయుడికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం ఈ మీటింగ్ తరపున, అందరి తరపున, నెల్లూరు జిల్లా గౌడ సంఘం తరపున. Thank you.
Ramachandra Goud, నేను నెల్లూరు ఈ గౌడ సంఘం మీటింగు ఈరోజు జరపడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు మంచి మనసుతో ఈ గౌడ్లకి రాబోయేటువంటి ఈ నెలలో రాబోయేటువంటి బ్రాందీ షాపుల్లో మాకు 10% అనేది గౌడ సంఘీయులకి కేటాయించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారిది గౌడ్లు చాలా వెనకబడి ఉన్నారు, ఆర్థికంగా సామాజికంగా వెనకబడి ఉన్నారన్న ఉద్దేశంతో మాకు ఈ అవకాశం కల్పించారు. కాబట్టి వారికి, వారి యొక్క ప్రభుత్వానికి మరియు పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి అందరికీ మా గౌడ సంఘం నెల్లూరు జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జిల్లాలో ఉండే గౌడులందరికీ తెలియజెప్పేదంటే, చాలామంది మంచి అవకాశం వచ్చింది, ఇది ఎలా వాడుకోవాలి, ఎవరి దగ్గరికి పోవాలి అని కన్ఫ్యూజన్లో ఉంటారు. దీనికి మనం ఒక ఐక్యవేదిక పెట్టాం నెల్లూరులో, గౌడ ఐక్యవేదిక అని ఆల్మోస్ట్ ఆల్. కాబట్టి మీ డౌట్స్ ఏమన్నా ఎలా అప్లై చేయాలి, ఎవరిని అప్రోచ్ కావాలి అని కన్ఫ్యూజ్ కాకుండా నెల్లూరులో ఉండే మన బుర్రా ఇండస్ట్రీ ఆఫీసు ఓపెన్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ దయాకర్ గారు అయితేనేమి, జయరామచంద్ర గారు అయితేనేమి, ఎవరైతే మీకు పరిచయం ఉన్నారు నెల్లూరు టౌన్లో వాళ్ళు కాంటాక్ట్ అయితే ఇక్కడ కమిటీ ఉంది కాబట్టి మీరు ఎలా చేయాలి అనే విషయం మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ దాన్ని ఫాలో అవుతున్నారు ఆశిస్తున్నాను. Thank you.